నమస్తే, welcome to our channel. నేను సిరి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే మన బాలయ్య పైన ఇంకా పవన్ కళ్యాణ్ మీద జగన్ అస్త్రం వదులుతున్నట్టు తెలుస్తుంది. అసలు ఇంతకీ ఏంటి సార్ అస్త్రాలు అనేవి?
ఇప్పుడు అంటే కొంతమంది సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళని క్యాండిడేట్లుగా పెట్టాలని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు.
రైట్.
ఉదాహరణకి director VV Vinayak,
right.
comedian Ali, ఇంకా ఇట్లా ఇంకొకళ్ళు ఇద్దరిని కూడా
Ali. అంటే ఇక కృష్ణంరాజు వైఫ్ అంటే మన కృష్ణంరాజు వైఫ్ గారు Syamala Devi గారిని కూడా అడిగారు అన్నట్టు వినిపిస్తున్నాయి వార్తలు.
ఇటువంటి వాళ్ళని దించాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. చాలా ఎంత ప్రయత్నం చేస్తున్నాడంటే అలీకి ఒక కార్పొరేషన్, ఎలక్ట్రానిక్ మీడియా అనే ఒక కార్పొరేషన్ ఇచ్చి, ఆ కార్పొరేషన్ పదవి ఇచ్చి అతన్ని మంచి చేసుకొని అతన్ని నంద్యాల పార్లమెంటుకి పోటీ చేయమని చెప్పి బాగా ప్రెషర్ చేస్తున్నాడు.
అవును.
కానీ అలీకి అక్కడికి వెళ్ళాడు, నంద్యాల వెళ్ళి చూశాడు. చూసిన తర్వాత అక్కడ ఆ పరిస్థితి అర్థమైంది. నంద్యాలలో మనం ఎట్టి పరిస్థితుల్లో మనం గెలిచే అవకాశం లేదు అని చెప్పి అలీనే కొంచెం ట్విస్ట్ పెట్టాడు, ఫిట్టింగ్ పెట్టి నాకు గుంటూరు అయితే నేను పోటీ చేస్తానని పెట్టాడు.
అంటే అక్కడ మైనార్టీ ఓట్లు ఎక్కువ ఉండడం వల్ల ఆలి అలా అడుగుంటారా సార్?
అక్కడ నంద్యాలలో మైనారిటీ ఓట్లు ఉన్నాయి అని అలీని పెడదామని అనుకున్నారు. కానీ అలీకి ఏంటంటే ఆ నంద్యాల చూసిన తర్వాత నంద్యాలలో ఈయన వెళ్ళాడు, అక్కడికి పర్సనల్గా వెళ్ళాడు, అక్కడ లీడర్ల వాళ్ళతోటి మరి మాట్లాడాడు. పూర్తి స్థాయిలో వ్యతిరేకత కనపడ్డది ఆయనకి.
ఓకే, వైసీపీ మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉంది.
వ్యతిరేకత కనిపించేటప్పటికి ఇక్కడ నంద్యాలలో పోటీ చేస్తే మనం గెలవము, అందుకని నాకు గుంటూరు కావాలని చెప్పి అడుగుతున్నాడు. మీ అంతకు ముందర క్రికెటర్ అంబటి రాయుడిని కూడా ఇట్లాగే లైన్లోకి తీసుకున్నారు.
అంబటి రాయుడు. రైట్ రైట్. కానీ ఇప్పుడు తీరా కట్ చేస్తే జనసేనలో ఉన్నారు.
ఆయన్ని కూడా లైన్లోకి తీసుకొని ఆయన కూడా గుంటూరు టికెట్ అడుగుతున్నాడు. 150 కోట్లు డిపాజిట్ పెట్టమన్నారు. 150 కోట్లు డిపాజిట్ పెట్టమనేటప్పటికీ అతనికి అర్థం కాల, 150 కోట్లు ఎందుకు పెట్టాలి అని చెప్పి ఆయనకు అర్థం కాల. దాంతో ఆయన చాలించుకున్నాడు. ఈ విధంగా వివి వినాయకుని కూడా వీళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు. శ్యామలాదేవిని ట్రై చేస్తున్నారో లేదో మరి నాకు ఐడియా లేదు. ఎందుకంటే కృష్ణరాజు వైఫ్ ఆమె పొలిటికల్గా వచ్చి రావటానికి అవకాశాలు అయితే లేవు. మరి ఆ విషయం నాకు తెలియదు. కానీ వివి వినాయకుని మాత్రం అడుగుతున్నారు. VV Vinayak సినిమాల్లో పెద్ద డైరెక్టర్ కావచ్చు, కానీ వచ్చి Politics లోకి వచ్చి పోటీ చేయంగానే అందరూ వెళ్ళి ఆయనకు ఓటేసే అంత సీన్ ఉండదు అక్కడ.
Right sir. అంటే VV Vinayak గారిని మన లోటస్ పాండ్లో కలిశారు, ఒక గంట అరగంట మాట్లాడారని కూడా చర్చలు జరిగినాయి వీళ్ళిద్దరి మధ్యన అని కూడా వార్తలు వచ్చాయి కదా సార్.
టికెట్ ఆఫర్ చేశారు. VV Vinayak టికెట్ ఆఫర్ చేస్తున్నారు. వివి వినాయక్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారనే విషయం నేను చెప్తున్నాను అనమాట. ఆయనకేమి యాక్సెప్టెన్స్ ఉండదు.
రైట్.
ఆయన సినిమాల్లో పెద్ద డైరెక్టరే, కానీ ఆయన తీసిన సినిమాలు తీస్తే చూస్తే చూస్తారు, అంతేగాని ఆయన నిలబడితే ఓటేసే పరిస్థితి లేదు,
చూస్తారు. రైట్. అంటే ప్రజల్లోకి ఏం కావాలన్న అవగాహన వీళ్ళకి తెలిసి ఉండదు.
తెలిసి ఉండదు కదా. వీళ్ళు ఇప్పుడు అలీ ఉన్నాడు, అలీ కానీ VV Vinayak కానీ వీళ్ళందరూ కూడా చిత్ర పరిశ్రమకి సంబంధించిన వాళ్ళు.
చిత్ర పరిశ్రమకు చెందిన వాళ్ళు.
వాళ్ళకి అలీ, VV Vinayak అంటే పేర్లు తెలుస్తాయి, కానీ వాళ్ళకి ఓటేసేంత సీన్ ఉండదు.
Right right sir right.
అందువల్ల ఇప్పుడు విషయం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డికి అక్కడ మొత్తం ఓటు బ్యాంక్ అంతా కదిలిపోతున్నది. ప్లస్ అక్కడ మళ్ళీ గెలుస్తామా లేదా అన్న డౌట్లో వాళ్లే పడిపోయారు. ఈ కారణంగా ఏంటి అంటే మనం కొంత సెలబ్రిటీలని రంగంలో దించాలి, ఏదో ఒక విధంగా ప్రజలను ఆకట్టుకోవాలి అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నాడు.
అయితే సార్ ఇక్కడ నాకు ఒక్క డౌట్ ఏంటంటే, సినీ రంగం నుంచి వచ్చిన వాళ్ళు అంటే బాలయ్య గారు సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్ళి, పవన్ కళ్యాణ్ గారు కూడా సినిమా ఇండస్ట్రీ. సో వాళ్ళకి కరెక్ట్గా ఆపోజిట్గా వీళ్ళని పెడితే బాగుంటుంది అని అనుకున్నారా? అంటే వీళ్ళు కూడా రాణించగలుగుతారా వాళ్ళకి ఈక్వల్గా అని?
అంటే Balakrishna తోటిను పవన్ కళ్యాణ్ వీళ్ళ ఇప్పుడు వాళ్ళందరూ మాస్ యాక్టర్స్, వాళ్ళకి ఫ్యాన్ బేస్ మామూలుగా ఉండదు, చాలా విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉంటుంది.
రైట్ రైట్.
ఇప్పుడు అసలు వాళ్ళిద్దరికీ Balakrishna పవన్ కళ్యాణ్కిను అలీ వివి వినాయకులకి మనం అసలు కంపేర్ చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటే అలీకి ఎంతవరకు ఉంటుంది, అలీ
కమెడియన్గా సుపరిచితుడు అందరికీ.
ఉంటుంది కానీ ఫ్యాన్ బేసు ఉండదు.
రైట్.
వివి వినాయక్కి ఏమీ అటువంటి ఫ్యాన్ బేసే ఉండదు. ప్లస్ Balakrishna పవన్ కళ్యాణ్ రాజకీయంగా కూడా తమను తాము ప్రూవ్ చేసుకున్నారు. They are leaders, mass leaders. Mass యాక్టర్సే కాకుండా they are mass leaders.
Right.
Balakrishna అయితే చాలా కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. ఆయన ప్రజలతోటి అనునిత్యం టచ్లో ఉంటాడు. హిందూపురం ప్రజలైతే Balakrishna అంటే అసలు ఎగబడి ఇచ్చేస్తారు, ఆయన్ని చాలా ఎక్కువ అభిమానిస్తారు. పవన్ కళ్యాణ్ పరిస్థితి మనకు తెలియంది కాదు, కొన్ని కొన్ని లక్షల మంది వచ్చేస్తారు. అటువంటి వాళ్ళతోటి వివి వినాయక్ నేను అలీని కంపేర్ చేయటం కూడా కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ని లేకపోతే బాలయ్యని ఎదుర్కోవటానికి వీళ్ళెవరూ సరిపోరు.
రైట్.
జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పని ఏంటి అంటే తనకు కూడా సినీ గ్లామర్ ఉన్నది అని చెప్పుకోవటానికి ఇన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాడు.
అని చూపెట్టుకున్నాను.
కానీ వీళ్ళు మాస్ బేస్ ఉన్నవాళ్ళు కాదు, ప్లస్ పొలిటికల్ లీడర్లు కూడా కాదు.
Right right sir.
అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఆలీని వివి వినాయక్ని తీసుకొచ్చి పెట్టినంత మాత్రాన సినీ గ్లామర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాదు,
Right right. So ఈ అస్త్రాలు ఏవి పనిచేయమంటారు.
ఎట్టి పరిస్థితుల్లో పనిచేయం.
Right right.
ఇప్పుడు ఎవరో పెద్ద హీరోని తీసుకొచ్చి పెట్టడం అది అసలు అటువంటి సీన్ లేదు. వీళ్ళు ఎంతసేపటికి వీళ్ళకి దొరికిన పెద్ద సెలబ్రిటీస్ ఎవరు అంటే అలీ, VV Vinayak. వాళ్ళు they are not, అసలు వాళ్ళు Politics కి వాళ్ళకి సంబంధమే లేదు, వాళ్ళకి ఫ్యాన్ బేస్ లేదు, ఫాలోయింగ్ లేదు.
Right right sir.
అందువల్ల పవన్ కళ్యాణ్ అంటే ఆయన పెద్ద నాయకుడు. ఆయన వెళ్తే మనం చూసాం కదా, వారాహి విజయయాత్ర అని పెడితే కొన్ని లక్షల మంది ఆయన్ని ఫాలో అయ్యారు. అదేవిధంగా Balakrishna సినిమా అంటే Balakrishna ఏ సినిమా తీసినా సూపర్ హిట్ అవుతుంది,
అసలు సినిమాలలోకి వెళ్తే వేరే సినిమాలకి వెళ్ళినా కూడా జై బాలయ్య అంటారు, అంత ఫాలోయింగ్ ఉంటుంది.
జై బాలయ్య, అంత ఫాలోయింగ్ ఉంటుంది. అందువల్ల జగన్మోహన్ రెడ్డికి అసలు ఇటువంటి ఈ సినీ గ్లామర్ రావటం, ఇప్పుడు ఆయన ఎప్పుడైతే చిరంజీవిని కూడా ఇంటికి పిలిపించుకొని దండం పెట్టించుకున్నాడో ఆ రోజు నుంచి అసలు జగన్మోహన్ రెడ్డి అంటే మొత్తం సినిమా లవర్స్ అందరూ కూడా వాళ్ళందరూ చాలా కోపంగా ఉన్నారు.
రైట్.
మెగాస్టార్ చిరంజీవిని ఇంటికి పిలిపించుకొని దండం పెట్టించుకొని ఆ వీడియో తీసి ఆ వీడియోని వైసీపీ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. టిక్కెట్ల రేట్ల మీద అయ్యా మమ్మల్ని కనికరించండి అని చెప్పి ఏదో చిరంజీవి అడిగాడు.
అవును.
ఆయన ఏదో ఇండస్ట్రీ పెద్దగా వెళ్ళి అడిగితే అది వీడియో తీసి చిరంజీవి దండం పెడుతున్నట్టు జగన్మోహన్ రెడ్డికి ఆ వీడియో తీసి రిలీజ్ చేశారు బయటికి వైసీపీ సోషల్ మీడియా.
రైట్.
దీనివల్ల ఏమైంది అంటే మొత్తం అసలు సినిమా అంటే అభిమానం ఉన్నవాడు ప్రతి వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి అంటే కోపంగా ఉన్నాడు
రైట్.
ఇప్పుడు. అందుకని తెలుగు చలనచిత్ర పరిశ్రమ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నది. ఈ సినిమా టికెట్ల రేట్లు ఇవన్నీ ఇష్టం వచ్చినట్టు పెంచటం, తనకు కావాల్సిన వాళ్ళకి పెంచుతాడు, తనకి ఇష్టం లేని వాళ్ళకి తగ్గించేస్తాడు. పవన్ కళ్యాణ్ టికెట్ రేట్లు తగ్గించేస్తాడు, పవన్ కళ్యాణ్ టికెట్ రేట్లు పెరగనివ్వడు. అదే ఇప్పుడు మొన్న చూసాం మహేష్ బాబు గుంటూరు కారం సినిమాకి విపరీతంగా టికెట్లు పెంచుకోవటానికి, టికెట్ రేటు పెంచుకోవటానికి అవకాశం ఇచ్చాడు.
రైట్.
అంటే నీ దగ్గరికి వచ్చే యాక్టర్లకు ఒక రకంగా, నీ దగ్గరికి రాకపోతే ఇంకో రకంగా చేస్తావా అని సినీ పరిశ్రమ మొత్తం జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నది.
Right right.
అందువల్ల ఆలీ, వివి వినాయకులు వీళ్ళు ఇటువంటి వాళ్ళు అక్కడికి వెళ్ళినా వాళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. వాళ్ళు పోటీ చేయకుండా ఉంటే కనీసం వాళ్ళ డబ్బులన్నా మిగులుతాయి.
Right sir. Right, thank you so much sir.
Thank you.